ఇలా పట్టుకో డాడీ, పట్టుకో, గట్టి పట్టుకో.
చాలా సంతోషం. ఒక వేదిక మించి మైక్ పట్టుకుని మాట్లాడుతున్న మొదటి మీటింగు ఈ ఎలక్షన్లో ఇదే. అది ఏతపాలెంతో స్టార్ట్ అయ్యింది. ఇక ఏతేసుకుంటూ వెళ్ళిపోవటమే. మరి ఈరోజు కొత్తగా కొంతమంది బయలుదేరి మీటింగుల్లో అందరితో చెప్తా ఉన్నారు వైసీపీ వాళ్ళు, ఆయన లోకల్ కాదు అని. వారి పిచ్చోళ్ళారా, 2009లోనే నన్ను లోకల్ చేసుకుందరా ఈ పెందుర్తి అని చెప్తా ఉన్నారు. 2009లోనే నేను ఇక్కడ ఎమ్మెల్యే అయితే నేను లోకల్ కాకుండా పోతానా అంటే రెండు మాటలు అంటా ఉన్నారు, ఆయన పార్టీ మారాడని, లోకల్ కాదని. ఈ రెండు కాకుండా ఆయన అవినీతి రాజకీయ నాయకుడు, 10 సంవత్సరాలు అధికార పార్టీలో ఎమ్మెల్యే చేసిన నన్ను మీకు దమ్ము ధైర్యం ఉండే అవినీతి పరుడు అనండి, నిరూపించండి అని చెప్పి ఛాలెంజ్ చేస్తాను. సేవ చేయటానికి కావాల్సింది ప్రాంతం కాదురా బాబు, సేవ చేయాలన్న మనసు, 10 మందికి ఉపయోగపడాలన్న సంకల్పం. అదే పంచకర్ల రమేష్కి తెలిసింది, పంచకర్ల రమేష్ చేసేది అని కూడా చెప్తా ఉన్నా. ఒక్కసారి వన్ టైం ఎమ్మెల్యేస్ ఉంటారు చాలామంది, ఒకసారి గెలిచిన తర్వాత ప్రజలతో చిత్కరించబడి ఇంకా లైఫ్లో ఎప్పుడూ రాజకీయ జీవితం ఉండదు చాలామందికి. నేను పేర్లు చెప్పను కానీ మన జిల్లాలో చాలామంది ఉన్నారు ఒకసారి చేసి తెరమరుగైపోయిన వాళ్ళు. ఆ పరిస్థితి కొందరికి రాబోతుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నేను కొంతమంది వ్యక్తుల పేర్లు ఎత్తదలుచుకోలేదు, నన్ను నేను తక్కువ చేసుకున్నట్టు. వ్యక్తిగత విమర్శల మీద నాకు పెద్ద ఇష్టం ఉండదు. నా విధానాలేంటి, నేను గెలిస్తే ఏం చేస్తాను, నేను గతంలో ఏం చేశాను అని చెప్పుకోవటం తప్ప ఆడు సన్నాసి ఆడు ఎదవ ఇట్లాంటి భాషలు మనకు రావు. దాని జోలికి పోయే ఉద్దేశం కూడా నాకు లేదు. ఎందుకంటే ఎవరు మంచోడు ఎవరు చెడ్డాడు రేపు వచ్చే నెల 13వ తారీఖు జనాలు తేల్చేస్తారు, దానికి మనం ఏం చెప్పక్కర్లేదు. ఎంత దుర్మార్గంగా ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎంత క్రూరంగా ఆలోచిస్తున్నాడంటే, ఫస్ట్ తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్ని వాలంటరీ వ్యవస్థని రాజకీయంగా వాడుకోవద్దని ఎలక్షన్ కమిషన్ చెబితే ఆయన ఫస్ట్ తారీఖు పెన్షన్లు ఇవ్వకుండా రాష్ట్రం అంతా ప్రచారం చేస్తున్నాడు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన వల్లే మీకు ఫస్ట్ తారీఖు పెన్షన్ రాలేదు, వాలంటీర్స్ కానీ నాతో ఉండుంటే మీకు వచ్చేవి కదా అని చెప్పి ప్రచారం చేస్తా ఉన్నాడు. అంటే ఎంత దుర్మార్గం అంటే, ఎంత దిగజారుడు రాజకీయం అంటే, ఎలక్షన్ కమిషన్ ఒక రూల్ పెట్టింది. ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నామంటే దీనికి పర్మిషన్ ఉంటేనే ఈ మీటింగ్ పెట్టుకొని ఇచ్చారు. అన్నిటికీ రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ వాళ్ళు చెప్పారు, ఆ రూల్స్ నువ్వు ఫాలో అవ్వాలా. పెన్షన్ ఫస్ట్ తారీఖు ఇవ్వద్దని అన్నం తినే ఏ రాజకీయ నాయకుడు అన్నా అంటాడా, పేదవాడి కడుపు కొడతాడా? ఒక్కసారి ఆలోచించేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ, మోడీ వీళ్ళందరూ కలిపి పేదవాడి కంటే ఫస్ట్ తారీఖు పెన్షన్ ఇవ్వద్దు అన్నారంట. మళ్ళీ నిన్న కొత్త ఎత్తుగడ, వాళ్ళందరినీ వాలంటీర్స్ అందరినీ రాజీనామా చేసేసి కార్యకర్తలుగా రండి, మీరు ఇప్పటి వరకు ఒక్కో మనిషి 50 ఇళ్ళు చూశారు కదా, ఆ 50 ఇళ్ళు డేటా మీ దగ్గర ఉంటుంది కాబట్టి మీరే రాజకీయం చేయండి అని చెప్పి వాలంటీర్స్ని రాజీనామా చేసి పార్టీ కార్యకర్తలుగా మారుస్తాడంట. ఎంత దుర్మార్గం అంటే, నేను వాలంటీర్స్ సోదరులకి మీ ద్వారా ఇక్కడ ఒకటే మాట చెప్తా ఉన్నాను, మీరు అమూల్యమైన సేవలు అందించారు, ప్రజలకు చేరువయ్యారు, బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అనుభవంతో మీకు ప్రమోషన్లు ఉంటాయి, జీతం పెరుగుద్ది, బంగారం లాంటి భవిష్యత్తు ఇస్తాం.
తనకి బ్యాక్ సైడ్ నుంచి అందరు చప్పట్లు కొడతారు. అది ఒక్క షార్ట్ తీయండి ఆయన వెనకాల
వాళ్ళ మాటని ఎవరు రాజీనామా చేయొద్దు అని కూడా నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నా.
సార్
వాలంటరీ వ్యవస్థ తప్పు కాదు, వాలంటరీ వ్యవస్థను నువ్వు నడిపిస్తున్న విధానం తప్పని చెప్పి నేను చెప్తా ఉన్నాను తప్ప, వాళ్ళు పాపం బాగానే పనిచేస్తున్నారు, ఎందుకు జగన్మోహన్ రెడ్డి నీ కోసం వాళ్ళ కడుపు కొడతావని చెప్పి అడుగుతా ఉన్నా. చాలా చోట్ల చెప్తా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ వాలంటరీ వ్యవస్థ రద్దు చేసేస్తాడు, అది చేస్తాడు. రద్దు చేయటం కాదు, వాళ్ళ జీవితాల్లో బ్రహ్మాండమైన వెలుగులు తీసుకొస్తామని నేను భగవంతుడి సాక్షిగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా ఆలోచన, మా విధానం మేము చాలా బాగా ఆలోచించేసి ముందుకెళ్తా ఉన్నాం.
వీడియో వీడియో వీడియో.
అయితే ఒక ఎలా అయినా గెలవాలన్న ఒక దుర్మార్గపు ఆలోచనతో చేస్తున్న కార్యక్రమాలు ఇవన్నీ. వాలంటీర్స్ సోదరులు సోదరిమణులకు నేను మళ్ళీ మళ్ళీ మనవి చేస్తా ఉన్నా, అప్పీల్ చేస్తా ఉన్నా, ఎవరు రాజీనామా చేయొద్దు. నిజాయితీగా ఏది మంచో ఏది చెడో మీరు చదువుకున్న వాళ్ళు, ప్రభుత్వ పథకాలు అనేది ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి అయినా, రేపొద్దున మేము వచ్చినా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయినా, మా తాతల ఆస్తులు మేమి మీకు ఇవ్వటం లేదు. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ డబ్బులే మీకు మేము ఇస్తున్నాం.
ఏ గతంలో చంద్రబాబు నాయుడు గారు 200 ఉన్న పెన్షన్ 2000 చేయలేదా? పసుపు కుంకాలు ఇవ్వలేదా? డ్వాక్రా మహిళలకు రుణాలు ఇవ్వలేదా? రైతు రుణమాఫీలు చేయలేదా? చాలా కార్యక్రమాలు మేము చేసాం గతంలో. ఇప్పుడు నువ్వు కూడా కొంత చేస్తా ఉన్నావు. కానీ మేము పథకాలు ఇచ్చాం, రోడ్లు వేసాం, డ్రైన్స్ వేసాం, వాటర్ ట్యాంకులు కట్టాం, ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టాం, ఇండస్ట్రీస్ తెచ్చాం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇచ్చాం. అంటే బండికి రెండు ఎద్దుల్లాగా రెండు కార్యక్రమాలు చేసాం, సంక్షేమం, అభివృద్ధి. నువ్వేం చేస్తున్నావంటే 4 పథకాలు ఇచ్చి అభివృద్ధి అనేదాన్ని ఈ రాష్ట్రంలో కనపడకుండా చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ అభివృద్ధి లేదు. ఒక్క ఇండస్ట్రీ వచ్చిందా చెప్పమనండి. రాష్ట్రంలో ఒక్కడికి ఉద్యోగం ఇచ్చాడా అండి? మన రాష్ట్రంలో ఒక్క రాజధాని కట్టగలిగాడా? 3 రాజధానులు కడతాడట. ఆయన 500 కోట్లతో ఆయన ఒక ఇల్లు కట్టుకున్నాడు ఇక్కడ ఋషికొండ దగ్గర ప్రభుత్వ డబ్బుతో. ఒక్క ఇటుకురాయి కూడా రాజధాని అన్న, పరిపాలనా రాజధాని అన్న విశాఖపట్నంలో ఒక తట్ట సిమెంట్ కానీ ఒక ఇటుకురాయి కానీ ఏదన్నా కార్యక్రమం చేశాడా? చేయలే. సాయిరెడ్డి, సుబ్బారెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి అని చెప్పి దొరికినంత ఆస్తులు దోచుకు తినడానికి ఇక్కడికి వచ్చారు, దోచుకున్నారు. విశాఖపట్నంలో మీకు నేను చెప్తా ఉన్నాను, విలువైన భూములన్నీ కూడా ఈ రోజున వాళ్ళ బంధువులు, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ వందిమగదుల దగ్గరే ఉన్నాయి. ఇది వాళ్ళు చేసింది.
Rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.